విద్యార్థులకు కనీస వసతులు కల్పించడంలో అలసత్వం వహించిన ప్రిన్సిపల్పై సస్పెన్షన్ వేటుపడింది. మేడ్చల్ జిల్లా షామీర్పేట్ మండలం తుర్కపల్లిలోని మహాత్మా జ్యోతిబా పూలే కాలేజీ ప్రిన్సిపల్ షీలాను సస్పెండ్ చేస్తూ బీసీ సంక్షేమ శాఖ కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేశారు. నిన్న క్షేత్రస్థాయిలో కళాశాలను మేడ్చల్ జిల్లా కలెక్టర్ మను చౌదరి పరిశీలించారు. విద్యార్థులకు కనీస వసతులు కల్పించడంలో విఫలమైన ఆమెపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. దీంతో ఇవాళ ఉత్తర్వులు జారీ అయ్యాయి.
తెలుసా? ఓకే, నువ్వు ఆయనకే ఇచ్చినావు కదా,
చికెన్ లక్ష్మి మ్యామ్. ఆ హౌస్ మాస్టర్ ఇన్సూరెన్స్ చెప్పి అని చెప్పి ఇచ్చినాం సార్.
పక్కా కదా?
పక్కా sir. Six hundred six hundred ఇవ్వాలి సార్ ఇంతవరకు మాకు.
నానా నానా నానా
రెంట్లు ఇస్తా అని చెప్పి.
అది గవర్నమెంట్ నుంచే రాలేదురా.
గవర్నమెంట్ నుంచి రాలేనా
గవర్నమెంట్
నానా నానా
అది?
నుంచి రాకపోతే మా ఇంటి నుంచి ఇస్తామా?
అక్కడ పేమెంట్ కాదు నానా, నీ కాడికే రిటర్న్ తీసుకున్న పైసలు అని అంటే అవన్నీ ఇక ఇప్పుడు ఇక
ఒక్క స్టూడెంట్ ఒక్క స్టూడెంట్ టూ హండ్రెడ్ సార్. ఒక్క స్టూడెంట్ కాడ టూ హండ్రెడ్. ఎనభై వేలు సార్ టోటల్ ఎనభై
ఆ రికార్డ్స్ తీసుకొని రండి.
మాట్లాడదాం.
క్యాంపస్.
నువ్వు ఇప్పుడు చెప్పినావు కదా నాన్న, మీ క్లాస్ అంటే ఏం పోతావు?